ఫైల్స్ క్లియరెన్స్లో తాను ఆరో స్థానంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదో స్థానంలో ఉన్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. డిసెంబర్ వరకు ఫైల్స్ క్లియరెన్స్లో మంత్రుల పనితీరుని మంత్రివర్గ సమావేశంలో సీఎం చదివి వినిపించారు. మొదటి స్థానంలో ఫరూఖ్, చివరి స్థానంలో వాసంశెట్టి సుభాష్ ఉన్నట్లు వివరించారు. రెండో స్థానంలో కందుల దుర్గేష్, మూడో స్థానంలో కొండపల్లి శ్రీనివాస్, నాలుగో స్థానంలో నాదెండ్ల మనోహర్, ఐదవ స్థానంలో డోలా బాల వీరాంజనేయ స్వామి, ఏడో స్థానంలో సత్యకుమార్ యాదవ్, ఎనిమిదో స్థానంలో నారా లోకేష్, తొమ్మిదో స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నట్లు వెల్లడించారు. మంత్రులు సవిత పదకొండు, కొల్లు రవీంద్ర పన్నెండు, గొట్టిపాటి రవికుమార్ పదమూడు, నారాయణ పద్నాలుగు, టీజీ భరత్ పదిహేను, ఆనం రామనారాయణ రెడ్డి పదహారు, అచ్చెన్నాయుడు పదిహేడు స్థానాల్లో ఉన్నట్లు వివరించారు. ఇక పద్దెనిమిదో స్థానంలో రాంప్రసాద్ రెడ్డి, పంతొమ్మిదో స్థానంలో గుమ్మడి సంధ్యారాణి, ఇరవైవ స్థానంలో వంగలపూడి అనిత, ఇరవై ఒకటో స్థానంలో అనగాని సత్యప్రసాద్, ఇరవై రెండో స్థానంలో నిమ్మల రామానాయుడు, ఇరవై మూడో స్థానంలో పార్థసారథి, ఇరవై నాలుగో స్థానంలో పయ్యావుల కేసు ఉన్నట్లు తెలిపారు. మంత్రులు ఎప్పటికప్పుడు ఫైల్స్ వేగంగా క్లియర్ చేయాలని చంద్రబాబు సూచించారు.